హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అల్లుడు సాబరపోయిన రోజు, బుధవారం రోజు ఈ వీడియో 3వ తేదీ ఆ రోజు వీడియో తీశాను. ఫస్ట్ టైం ఇది నేను కొత్త ఎయిర్పోర్ట్కి పోవడము, అందువల్ల వీడియో తీశాను. కొత్త airport Kuwait Airways, only Kuwait Airways మాత్రమే ఆగుతుందంట ఇక్కడ. కువైట్ ఎయిర్వేస్కి పోతూ ఉన్నాడు మా అల్లుడు, అందుకని నేను పోయినాను. అదో ముందు పోతా ఉంటే నేను వెనకాల వీడియో తీసుకుంటూ పోతూ ఉన్నాను. చాలా బాగుండదు. కాకపోతే పాత ఎయిర్పోర్టే బాగుంది, అన్నీ ఉన్నాయి. ఇది మటుకు కొత్త ఎయిర్పోర్ట్ అయినా ఏమీ లేవు అంగళ్ళు అయ్యి. నేను అదే మాట అన్నాను మా ఆయనతో కూడా, ఏంది అంగళ్ళు లేవు ఏం లేవు, జనాలు పెద్దగా లేరు అని అంటే, ఇది కొత్త ఎయిర్పోర్టు, ఓన్లీ కువైట్ ఎయిర్వేస్ మాత్రమే ఉంటుంది, లోగా ఏమన్నా ఉంటాయేమో అంగళ్ళు, బయటకు కనిపించవు ఏమీను, పెద్దగా ఇక్కడ లేట్ కూడా ఉండదు, సరసర వెళ్ళిపోవడమేను. ఓన్లీ ఒక ప్లేటే కదా దిగేది, కువైట్ ఎయిర్వేస్ మాత్రమే కదా దిగేది, ఒక కంపెనీదే కదా, వేరే లేవు కదా, అందువల్ల ఏమన్నా ఉంటాయో ఉండవో లోగా కూడా తెలియదు అనే మాట మా ఆయన కూడా అన్నాడు. అందుకు నేను వీడియో తీసుకుంటూ అతను ముందు మా అల్లుడు ముందు వెళ్తూ ఉంటే నేను పోతా ఉన్నాను, చూద్దాము ఒకసారి వీడియో తీద్దాము అని నేను ఎయిర్పోర్ట్ తీస్తూ ఉన్నాను. ముందు వెళ్ళిపోతూ ఉన్నాడు, నేను వీడియో తీసుకుంటా పోతూ ఉన్నాను. తర్వాత వచ్చేసి నేను అతనితో పాటు నడచలేకపోతా అటు ఇటు చూసుకుంటా వీడియో అనేది కొంచెం ఎవరన్నా మనుషులుగా కొంచెం భయం భయంగా ఎవరన్నా ఒప్పుకోరు కదా, కువైట్ వాళ్ళు అయ్యి మమ్మల్ని ఎందుకు తీస్తున్నావు అంటారని రోడ్లు అవి చూపిస్తా, కింద పక్క రోడ్డు బండ్లు ఇవన్నీ ఆగుండే సైడ్ ఇది అవి చూపించుకుంటా అతను మటుకు సరాసరా వెళ్ళిపోతున్నాడు, నేను వెనక్కిపోతూ ఉన్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నేను పెట్టే వీడియోలు అనేది మళ్ళీ మళ్ళీ మీ వరకు చేరుతాయని చెప్తున్నాను, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే లిఫ్ట్లో కొంత దూరం నడిచినాక లిఫ్ట్లో పోవాలి, లిఫ్ట్లోంచి అది వచ్చినాక మళ్ళీ కొంత దూరం వచ్చినాక లిఫ్ట్లోంచి బయటకు వచ్చేసినాక మళ్ళీ కొంత దూరం పోయినాక మళ్ళీ లిఫ్ట్ వస్తుంది, మళ్ళీ ఇంకొక లిఫ్ట్లో పోవాలి. అలా బయటకు వచ్చేసినాక మనకు లగేజ్ అనేది ఇప్పుడు లగేజ్ దగ్గరకు అనేది వచ్చేస్తున్నాం లగేజ్ వేయడానికి. ఇదంతా అదే ఈ పక్కంతా చెక్, అదే పోలీసులు ఉంటారు కదా ఎయిర్పోర్ట్ పోలీసులు, వెయిటింగ్ హాలు, కెనెట్లు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇదంతా లగేజ్ ఎదురుగా కానొచ్చేటి ఇవన్నీ లగేజ్లు వేసే నెంబర్లు అవి. ఇతను ఆల్రెడీ బుక్ చేసుకోన్నాడు, ఆన్లైన్ బుక్ అయిపోయింది అది బోర్డింగ్ పాసు, ఓన్లీ లగేజ్ వేసేదేను. అందువల్ల బోర్డింగ్ ఆన్లైన్లో చేసేసుకున్నాడు కాబట్టి లగేజ్ వేసేదానికి ఎక్కడ అని అడుగుతూ ఉన్నాడు వేరే వాళ్ళను. ఆన్లైన్ లగేజ్ ఎక్కడ వేసేదానికి, ఆన్లైన్ బోర్డింగ్ ఎక్కడ అని అడుగుతున్నాడు.
ముందు పక్క మా ఆయన పోతా, వెనక పక్క మా అల్లుడు పోతా ఉండారు ఎతుక్కుంటా. ఆల్రెడీ పోయేసినారు, క్యూలో పోవాలి. ఎంత మనుషులు లేకపోయినా కూడా ఆ లైన్ అనేది ఉంది కదా, రిబ్బన్ టైప్లో కట్టున్నారు కాబట్టి ఆ లైన్లో పోతూ ఆడ ఆడ చూస్తూ ఉన్నారు. ఫస్ట్ అక్కడికి పోయి అడిగినారు, లిబ్బలు ఖాళీగా ఉన్న ప్లేసు ఎక్కడ కాదు, లోగా అక్కడికి పోండి అని చెప్పినారు. తర్వాత మా అల్లుడు బానిచ్చేసి మా ఆయన ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. హీరో అతను ఒక సెక్యూరిటీ గార్డు ఉంటే ఆడ లగేజ్ వేసి ఇక్కడ కాదు అక్కడ కానీ అనుకుంటానే అక్కడికి వెళ్ళిపోయినాడు. అయితే జనాలే లేరు, తొందరగా పని అయిపోతుంది. అన్ని లగేజ్ వేసే కౌంటింగ్లో అన్నీ ఖాళీగా ఉన్నాయి. కాకపోతే మనకు ఆన్లైన్ చేయించుకున్నాం కాబట్టి లాస్ట్లో ఉన్నాడు. ఈ పక్కంతలేకి కువైట్ ఎయిర్వేస్లో పనిచేసే విమానంలో పనిచేసే వాళ్ళు వచ్చారు. వాళ్ళకి మాత్రమే కానీ ఫస్ట్ కౌంటరు ఆడ నిలబడుకొని వాళ్ళు లగేజ్ వేసేదానికి వాళ్ళు చెక్ చేయించుకుంటా అవి చూస్తూ ఉండారు. వాళ్ళకంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చేయించుకుంటూ ఉండారు. అది కూడా కొంచెం వీడియో తీసాను నేను. వాళ్ళు పర్మిషన్ లేకుండా తీయాలంటే కొంచెం కష్టం కాబట్టి నేను మామూలుగా భయం భయంతో తీస్తూ ఉన్నాను. మనంగా ఛానల్ కొంచెం సక్సెస్ కాలే కాబట్టి మన ఛానల్ అనేది కొంచెం భయం. సక్సెస్ అనేది అయితే మనం ఏదైనా అడగచ్చు, చేయొచ్చు. లగేజ్ అయిపోయింది, వేసేసి వచ్చేసినారు. అది వచ్చి హ్యాండ్ లగేజ్ పట్టుకొని పోతున్నాడు మా ఆయన. తర్వాత వచ్చేసి ఇంకా అతను బోర్డింగ్లోకి వెళ్ళిపోతున్నాడు. మేము బయట నుంచి తీస్తూ ఉన్నాను. లగేజ్ అందులో అంతా అయిపోయింది, వెళ్ళిపోతున్నాడు. హ్యాండ్ లగేజ్ మాత్రం తీసుకొని అతను బోర్డింగ్ కాడికి వెళ్ళిపోయేంత వరకు ఉండేసి చూస్తా ఆడ పాస్పోర్ట్ చెక్ చేస్తారు బోర్డింగ్ కంటే కొంచెం ముందు. ఆడ నిలబడుకొని ఉంటే చూస్తూ ఉన్నా నేను, వీడియో తీస్తా, ఏమన్నా లగేజీ పాడు వెనక్కి ఏమైనా వస్తుందా ఏమోనని. ఈలోగా ఇల్లంతా చెక్ చేయించుకొని విమానంలో పనిచేసే వాళ్ళంతా ఓళ్ళు పోతున్నారు అదే లైన్లో బోర్డింగ్ చేయించుకోవడానికి. ఓకేనండి, ఎలా ఉందో వీడియో ఒకసారి చెప్పండి.